నేను మాట ఈ సబ్జెక్ట్ నేను మాట్లాడద్దు అనుకున్నా. నేను ప్రతి పీసీసీ అధ్యక్షునితో అదివరకు మనం ఇదివరకు షేర్ చేసుకున్నట్టుగా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తూ ఉన్నాయి. ఈసారి పీసీసీ టెన్తో ఆయన ఎన్ని తప్పులు చేసినా నేను భరించాలి అని అనుకున్నా, కానీ కాలేకపోయింది. ఈసారి ప్రభుత్వం వచ్చింది, నేను ఇలా ఏవి కూడా నిలనీయద్దు, ఎటు పోయేది అట్టే పోతుంది అనుకున్నా. వచ్చింది. నవీన్ మిత్తల్ అనేటోడు, సందీప్ కుమార్ సుల్తాని అనేటోడు, రామకృష్ణారావు అనేటోడిని, విద్యాసాగర్ రెడ్డి అనేటోడిని, ఇంకా ఈ దొంగలను అట్నే ఉండడు చూసి అడిగే పరిస్థితి నాకు వచ్చింది. కాబట్టి ఇది విధానపరమైన అది మనకు జీన్స్లో వచ్చేసింది కదా, దాన్ని మనం ఏం చేయలేము ఇక. కాబట్టి నా లబ్ధి కోసం అని అంటే నా లబ్ధి కోసం అంటే నాకంటే ఈరోజు నిరుద్యోగులతో నా బాగా దోస్తాన అయింది క్రాంతి. ఒకరోజు నువ్వు కూడా రావాలి. ఎక్కడంటే మన చిక్కడపల్లి లైబ్రరీ ఉంది కదా, లైబ్రరీ కరెక్ట్ లెవెన్ థర్టీకి రా. పిల్లలందరూ చదువుకుంటూ లేచి ఐదు రూపాయల భోజనం వస్తుంది. ఐదు రూపాయలు ఇచ్చి ఐదు రూపాయల అన్నం తిని చదువుకుంటున్నారు. రియల్గా నువ్వు నేను చూపెడతా.
ఇప్పుడు కూడా ఇప్పుడు కేసీఆర్ కాదనుకోని రేవంత్ రెడ్డిని తెచ్చుకున్నాక కూడా
ఇవాళ నీకు చూపెడతా, రేపు కెమెరా పట్టుకుని రా, నేను రేపే చూపెడతా, ఓకేనా? ఐదు రూపాయలు లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఐదు రూపాయలు లేని వాళ్ళు నువ్వు పన్నెండు అదే పన్నెండు గంటలకు రామకృష్ణ మఠం కాడికి పోతే లెవెన్ ఓ క్లాక్ ఏమో భిక్షగాళ్ళకి పెడతారు, ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్ళి కామన్ మ్యాన్ మామూలు వాళ్ళు ఎవరు నిలబడ నిలబడతారు. ఆ లైన్లో నిలబడి ఆ లైన్లో నిలబడి అన్నం తినే నిరుద్యోగులు కూడా అక్కడ తిని ప్రిపేర్ అవుతున్నారంటే ఇంతకు మించిన దౌర్భాగ్యం ఏమేముంటుంది? వాళ్ళతో నేను చాలా పాఠాలు నేర్చుకున్నా. ఏమైతే కానీ నేను వాళ్ళతో నేను టైం స్పెండ్ చేసిన, టైం స్పెండ్ చేస్తున్నా, ఏమైనా కానీ ఎట్టు తెగితే అటు వీళ్ళతో కొట్టాడి తీరుదామని చెప్పి ఒకరోజు దీక్ష పెట్టిండ్రు భయ్యా. ఎవరు నలభై ఆరో జీవో బాధితులు రాత్రంతా ప్రయాణం చేసి ఇందిరాగాంధీ మన ఇందిరా పార్కు ధర్నా చౌక్లో ధర్నా టెంట్లు వేసిండ్రు. ఎవరు ముఖం కూడా కడుక్కుండ్రో లేదో, టాయిలెట్ కూడా ఎవరు లేవలే, నీళ్లు దాకుండా సాయంత్రం నాలుగైదు దాకా కూర్చున్నారు. ఏది దీనిపైన నలభై ఆరు జీవో రద్దు అయితే మాకు నౌకర్లు వస్తే మా బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి వీళ్ళు మొత్తము కూర్చున్నారు వీళ్ళు. అరే ఇంత గట్టిగా కూర్చున్న వాళ్ళను నలభై ఆరు జీవో అది కొట్టేస్తే నౌకర్లు ఎక్కేట వాళ్ళందరినీ వీళ్ళ నోర్లు కొట్టి దాని మీద అపాయింట్మెంట్లు ఆర్డర్సే ఇచ్చేసిండ్రు వేరే వాళ్ళకు. యాభై మార్కులు వచ్చిన వాళ్ళకు, నూట ఇరవై నాలుగు మార్కులు వచ్చిన వాళ్ళకు నౌకరు రాలేదు. నలభై ఆరో జీవో లబ్ధిదారులకు మొత్తం మొత్తం నౌకర్లు వచ్చినాయి. ఇటువంటి అంశాలన్నిటిపైన మనం చూసుకుంటా ఎట్లా ఊరుకోగలుగుతాము? దాంతో ఇక ఎట్లయితే అటు కానీ అనే కాడికి ఈ వీళ్ళు తీసుకో వీళ్ళు వీళ్ళతోని ప్రయాణం చేసుట్లా డిసైడ్ అయిపోయినా.
బక్క జాక్సన్ బీఆర్ఎస్ పార్టీలోకి ఎప్పుడు జాయిన్ అవుతా ఉన్నాడు, ఎప్పుడు పోతా ఉన్నాడు?
సోదరు, నేను ఏ పార్టీలో పోవద్దనే తెలంగాణ వనరుల రక్షణ సమితి అని పెట్టుకున్నాను. నేను ఇప్పుడు దాకా నీకు చెప్పిన ఆ ఎజెండానే మానవ వనరులు, యువ వనరులు, సహజ వనరులు, చెరువులు గుట్టలు అవి కబ్జాలైనవి, అవి మిగిలినవి కాపాడుకునే దానికోసము మనం కొట్టాడే దానికోసం అది ఉపయోగపడుతుంది వేదిక పెట్టుకున్నాను. ఎవరు నన్ను సంప్రదించద్దు, ఎవరు నన్ను అడగద్దని. భయ్యా కాంగ్రెస్ పార్టీలో ఒకసారి చేరిన మళ్ళీ నా బయోడేటా చెడగొట్టుకోడు, నేనైతే నా అంతా నేను పోలే కదా, మీరు నన్ను సస్పెండ్ చేశారు. దీన్ని కూడా నేను అవకాశంగా తీసుకున్నాను. ఓ పార్టీకి పోవడు, మళ్ళీ నేను ఐడియాలజీ, మళ్ళీ కొత్త ఐడియాలజీ తో నేను పోలేను. ఎందుకంటే నేను వాళ్ళు నన్ను పార్టీకి వెళ్ళి భౌతికంగా నన్ను సస్పెండ్ చేయొచ్చు, కానీ నేను ఐడియాలజికల్గా కాంగ్రెస్ పార్టీతోనే ఉంటా.
కనెక్టివిటీ అయి
దానికుండా రేపు ఓట్లు దానికే వేస్తా, దానికే వేపిస్తా.
కానీ గట్టి ఎట్లా సాధ్యమవుతుంది? పార్టీ బహిష్కరించింది, పార్టీ వద్దన్నది, పార్టీ పెద్ద మనుషులే వద్దన్నారు. అయినా కూడా మీరు పార్టీకి పని
ఒకటే నిర్ణయం, ఎవరికి ఇష్టం లేదు.
ఎవరికి ఇష్టం లేనిది ఎవరికి ఇష్టం లేనిది మరి అపోజ్ చేయాలి కదా వాళ్ళు.
వాళ్ళు అపోజ్ చేయగలిగితే ఆయన ముఖ్యమంత్రి కాకపోవు. వాళ్ళు ఉంటుండ్రు, పదేళ్ళు పవర్ లేదు, అదేందా ఏదో ఉన్నది నడిపిస్తుంది అట్లా.
ఏదో ఇదన్నా వస్తుంది తీరా అన్నట్టుకున్నారు,
కానీ నా సస్పెన్షన్ ఎవరికి ఇష్టం లేదు బ్రదర్, వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు. ఏకైక వ్యక్తి ఏకైక వ్యక్తి తీసుకున్న నిర్ణయం ఇది.
ఇప్పుడు బక్క జాక్సన్ అంటే ఎందుకు రేవంత్ రెడ్డికి అంత కోపం మరి?
బ్రదరు మామూలుగా వీళ్ళు కాళేశ్వరం మీదకి రాహుల్ గాంధీ పోయేదాకా వీళ్ళు ఎవ్వరు పోలే. మేడిగడ్డ కాళేశ్వరం చుట్టే బతకాలి. నేను కాళేశ్వరం మొత్తం సబ్జెక్టులోకి వెళ్ళిపోయి ఎంతమంది అధికారులు, అధికారులతో పేర్లతో సహా నేను ఈడీకి సిబిఐకి అన్ని పేర్లు, ఆరుగురు ఈఎన్సీల గురించి, రెండు వందల మంది అతి అత్యంత అవినీతిపరమైన అధికారులను సెలక్షన్ ఏ విధంగా జరిగింది, వాళ్ళ పెళ్లిళ్ళు ఎక్కడ జరిగినాయి, వాళ్ళ విల్లాలు ఎక్కడ ఉన్నాయి, మేఘా కృష్ణారెడ్డి ఎవరెవరికి ఏమేమి ఇచ్చిండు మొత్తం పెట్టించినాం. ఈయన దాని గురించి ఏదో మాట్లాడలే. ధరణి గురించి, ధరణి ఎక్కడ తయారైంది, ఎక్కడ రూపొందించను, దాన్ని ఎవరు నడుపుతుందో, కంపెనీ పేర్లేంది, ఏ ఏ కంపెనీలకు అవి మారినాయి అని పేర్లతో సహా మొత్తం ఏ టు జెడ్ బయట. సేమ్ మిషన్ బయట ఇవి ఏం మాట్లాడలే, ఈయన మాట్లాడుతుండు. ఈర్ష ఎవరైనా ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఈయన వర్గం ఏంది, వాళ్ళు ఇవి మాట్లాడద్దు కదా
అంటే వర్గానికి వర్గానికి చెందిన వాళ్ళు మాట్లాడొద్దా?
మాట్లాడద్దు కదా వాళ్ళు. ఇవి ఇవి వాళ్ళకి వాళ్ళకేం అవసరం, ఇవి పదవులు, ఈ పదవులే వీళ్ళు వీళ్ళు చేయొద్దు కదా ముఖ్యమంత్రి పదవులు, వీళ్ళు వీళ్ళ పని ఇది కాదు కదా, వీళ్ళు వీళ్ళు ఇక్కడ వరకే వీళ్ళు ఉండాలి కదా.
వాళ్ళకి తెలివి
నీకు ఇంకోటి చెప్తా బ్రదర్, ఈ వీడియో కూడా ఇదివరకు మనం చేసినా కూడా నా ప్రతి వీడియో అయినా చూస్తాడు. ఎందుకంటే రెడీమేడ్ సబ్జెక్ట్ దొరుకుతుంది ఆయన, పేపర్ చదివే అవసరం ఉండదు, ఖైదా చదివే అవసరం ఉండదు, ఏముండదు. దాని మీద ప్రెస్ మీట్ పెడతాడు. కానీ ప్రామిస్ చెప్తున్నా, ఆయనతోని కూర్చొని చూసిన వాళ్ళే చెప్పింది నాకు. ప్రతి వీడియో చూస్తాడు. వారం రోజుల తర్వాత కొత్తగా కనిపెట్టినట్టు పేపర్ మీద రాసుకున్నట్టు యాక్టింగ్ చేసుకుంటా ప్రెస్ మీట్ పెడతాడు. ఒకటే వన్ డే మ్యాచే, తెల్లారి క్లోజ్ అది. ఇప్పుడు నేను నేను కొత్త కొత్తగా ఏం కాదు, మీకు ఒక్కొక్క స్కామ్ మీదకి నేను ఒక్కొక్కటి ఆయన స్కామ్ ఒక్కొక్కటి నేను బయట ఏం పడతా చూపిస్తా మీకు, కెమెరా బయట నేను ఎందుకు పెడతా, తీసుకుపోయి ఇట్లా చూపిస్తా.
బయట పెడతారు. అంతేనా?
దాని చుట్టూ కూడా బతుకమ్మ ఆట కూడా ఆడిపిద్దాం, కాకపోతే అర్థమైందా, చూపిస్తా. అట్లా పెట్టి అట్లా నడిపించింది. ఏ నిన్న భాగస్వాములు, అరే నాకు అన్నిట్లలో ప్రవేశం ఉంది, సబ్జెక్ట్ అంతా మాట్లాడుతుంది, ఇవాళ కంటిన్యూయేషన్ అవుతుంది, కాంగ్రెస్లో ఉండదు, సస్పెండ్ చేయి చిన్నారెడ్డి చెప్పిండు, అబ్బా మా ముఖ్యమంత్రి చెప్పిండు అని చెప్పేసి ఈయన చేసిండు. మహేష్ కుమార్ గౌడ్ హ్యాండ్ కూడా కొద్దిగా ఉంటుంది, ఎందుకంటే ఆయన ఆయనకు తెలియకుండా జరగదు. వీళ్ళు ముగ్గురు కలిసి చేసిన సస్పెండ్ కానీ తక్కని అందరికీ కూడా తెలియదు.